అలా నేను చేసారు. అధికారం, డబ్బు, విషం ఈ ట్యాగ్ తోటి వెబ్ సిరీస్లు మూడు భాగాలుగా వస్తున్నాయి. వీటి నేపథ్యం ఏంటి అని అంటే ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి liquor scam. Liquor scam ఎలా చేశారు, ఆ డబ్బుని ఎలా కొల్లగొట్టారు, దాన్ని ఏ విధంగా విదేశాలకు దారి మళ్లించారు, దీనికి సూత్రధారులు ఎవరు, పాత్రధారులు ఎవరు, ఇది ఈ సబ్జెక్ట్ తోటి మూడు వెబ్ సిరీస్ విభాగాల్ని రూపొందించారు. వీటిని ఆల్రెడీ రెండు రిలీజ్ చేశారు, మరొకటి కూడా రాబోతోంది. అధికారం, డబ్బు, విషం ఈ మూడు అంశాలతోటి రూపొందించినటువంటి వెబ్ సిరీస్. కాకపోతే ఈ మూడే కాదు, పాబ్లో ఎస్కాబార్ని మర్చిపోయారు. కేవలం హాజీ మస్తాన్ అలాగే దావూద్ ఇబ్రహీం వీళ్ళతోటి పోల్స్తూ వెబ్ సిరీస్ని క్రియేట్ చేశారు, వెబ్ సిరీస్ని రూపొందించారు. కానీ చంద్రబాబు నాయుడు గారు పాబ్లో ఎస్కోబార్ గురించి మాట్లాడారు. ఈ పాబ్లో ఎస్కోబార్ ఎవరు అంటే అంతర్జాతీయ డ్రగ్ స్మగ్లర్. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ స్కామ్ అనేది ఒక భాగం అయితే, డ్రగ్స్కి సంబంధించి లేదంటే గంజాయికి సంబంధించినటువంటి ఎపిసోడ్ ఇంకొక భాగం. ఒకటి ప్రత్యక్షంగా కనిపిస్తున్నటువంటి హాని, మరొకటి పరోక్షంగా కనిపిస్తున్నటువంటి సామాజిక రుగ్మత. ఈ రెండు 2019 నుంచి 2014 వరకు కనిపించాయి. ఇప్పుడు ఈ వెబ్ సిరీస్ రూపొందించిన దాని ప్రకారం ఆంధ్రప్రదేశ్లో దాదాపుగా 30,000 మంది కిడ్నీలు, లివర్లు, ఇతరత్ర శారీరక వ్యాధులతోటి చనిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు. దానికి కారణం ఏంటి? నకిలీ మద్యం, కల్తీ మద్యం. దీనికి సంబంధించి ఆల్రెడీ 2019 నుంచి 2024 వరకు ఉన్నటువంటి ప్రభుత్వం ఎలా లిక్కర్ను అమ్మిందో క్లియర్గా ఈ వెబ్ సిరీస్లో పొందుపరిచారు. వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారు 2019 ఎన్నికలకు ముందు మద్యపాన నిషేధం అనేటువంటి నినాదాన్ని వినిపించారు. ఆయన ప్రత్యేకంగా ప్రజలకు ఇచ్చినటువంటి హామీల్లో ప్రధానమైనటువంటి హామీ అది. రెండో అంశం ప్రత్యేక హోదా, మూడోది సిపిసి రద్దు, సిపిఎస్ రద్దు. ఈ మూడు ప్రధానమైనటువంటి అంశాలు. వీటిల్లో ఆయన క్యాష్ చేసుకున్నది లేదంటే ఆయన అనుచరులు క్యాష్ చేసుకున్నది మద్యపాన నిషేధం. మద్యపాన నిషేధం అనౌన్స్ చేసి హామీ ఇచ్చి ప్రజలను నమ్మించి అధికారంలోకి వచ్చిన తర్వాత మద్యపాన నిషేధం జరగాలి అని అంటే రేట్లు పెంచడమే మార్గం అనేటువంటి ఒక అభిప్రాయానికి వచ్చి రేట్లు పెంచుకున్నారు. మొత్తం మద్యపానాన్ని సరఫరా కానీ, తయారీదారు కానీ, సరఫరా కానీ, అమ్మకందారు కానీ మొత్తం ప్రభుత్వమే ఆ రోజు చేసింది. పైగా భారతదేశ వ్యాప్తంగా నోట్ల రద్దు సందర్భంగా డిజిటల్ పేమెంట్స్ని ప్రమోట్ చేస్తూ ఉన్నారు. కానీ 2019 నుంచి 2024 మధ్యలో డిజిటల్ పేమెంట్స్ని బ్యాన్ చేసేసి కేవలం కరెన్సీ ఇస్తేనే లిక్కర్ అనేటువంటి ఒక పాలసీని తీసుకొచ్చి ఆ మొత్తం డబ్బుని ఎటు తరలించారో ఏసీబీ ఇప్పుడు ఎంక్వైరీ చేస్తుంది. దీన్ని దృశ్య రూపంలో, వెబ్ సిరీస్ రూపంలో రూపొందించి ఇప్పుడు విడుదల చేశారు కొంతమంది ఆ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఔత్సాహికులు. ఆ రాష్ట్రం బాగుపడాలని చెప్పి ఆ రాష్ట్రంలో ఉండేటువంటి పరిస్థితిని 2019 నుంచి 24 మధ్య ఏంటి అనేది తెలియజేయాలని ఆ రాష్ట్రం మీద ప్రేమ ఉన్నటువంటి వాళ్ళు, ఆ రాష్ట్రం అంటే అభిమానం ఉన్నటువంటి వాళ్ళు, ఆ రాష్ట్రానికి సంబంధించినటువంటి వాళ్ళు వెబ్ సిరీస్ని రూపొందించారు. రూపొందించి ఇప్పుడు సోషల్ మీడియాలో దాన్ని అప్లోడ్ చేశారు. వైరల్ అవుతున్నాయి, ఈ వెబ్ సిరీస్ వైరల్ అవుతుంది. కారణం ఏంటంటే దాదాపుగా ప్రపంచంలో ఇలాంటి కుంభకోణం జరిగి ఉండదు. భారతదేశంలో అయితే అసలు ఇంత పెద్ద కుంభకోణం జరిగినటువంటి దాఖలాలు లేవు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ 100 కోట్లే, కానీ ఆంధ్రప్రదేశ్లో జరిగిన లిక్కర్ స్కామ్ 3,500 కోట్లు అని చెప్పేసి సిట్ తెలిసింది. ఆంధ్రప్రదేశ్ సిట్ విచారణ చేసి 3,500 కోట్లు కుంభకోణం జరిగిందని చెప్పి ప్రాథమికంగా తెలిసింది. ఇంకా తవ్వే కొద్దీ దాంట్లో ఎంత జరిగింది అనేది లెక్కలు తేలుస్తూ ఉన్నారు. కొన్ని ఫైల్స్ని తగలబెట్టేశారు, మరి కొన్ని ఫైల్స్ని దుబాయ్కి తరలించారు. హార్డ్ డిస్కులు లేవు, సమాచారం లేదు. కానీ సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి ఇప్పుడు సిట్ దర్యాప్తు చేస్తూ ఉంది. మరి ఈ డబ్బుని ఎక్కడ ఉపయోగించారు? 2024 ఎన్నికలకు ముందు ఎన్నికల ప్రచారానికి, ఎన్నికల్లో గెలవడానికి కొంత ఉపయోగించారు. మరికొంత ఎక్కడ ఉపయోగించారు? బంగారాన్ని కొనుగోలు చేయడానికి డైరెక్ట్గా బులియన్ నిర్వాహకుల దగ్గరికి వెళ్ళి లాబింగ్ చేసి డైరెక్ట్గా కడ్డీలు బంగారం, బిస్కెట్లు బంగారం కేజీలు కొద్ది కొన్నారు. కొని ఈ బంగారాన్ని ఎక్కడికి తరలించారు అనేది ఇంకా బయటికి రావట్లా. కొన్ని కొన్ని జ్యువెలరీ షాపును, పద్మావతి జ్యువెలరీ అని ఇలా కొన్ని కొన్ని జ్యువెలరీ షాపులో నుంచి కొనుగోలు చేశారని చెప్పి సిట్ తేల్చింది. ఇక మిగతా సొమ్ము కొంత ఏం చేశారు? విదేశాలకు తరలించారు. విదేశాలకు తరలించి అక్కడ రియల్ ఎస్టేటు, అక్కడ కంపెనీలను పెట్టడం, అక్కడ మైనింగ్ని చేయటం, ఇవన్నీ చేశారు.
సో డబ్బు, అవినీతి డబ్బు సంపాదించడం, దాన్ని సూట్ కేసు కంపెనీల ద్వారా విదేశాలకు పంపించడం, ఇవన్నీ ఎలా జరిగినాయి అనేది కళ్ళకు కట్టినట్టు ఈ వెబ్ సిరీస్ ద్వారా చూపించారు. ఇది లిక్కర్ స్కామ్కు సంబంధించినటువంటి క్లుప్తమైనటువంటి ఆ వెబ్ సిరీస్లో ఉండేటువంటి సారాంశం. కానీ అది చూసి తీరాలి, ఎందుకంటే ఏ విధంగా లిక్కర్ స్కామ్ ద్వారా డబ్బుని విదేశాలకు తరలించారు, బంగారం కొనుగోలు చేసి ఎలా భద్రపరిచారు, అసలు ఏ విధంగా అవినీతి చేశారు, ఎంత చేశారు అనేది ఒక స్పష్టత వస్తుంది. ఇంకో కోణం ఏంటంటే దీంట్లో సామాన్యులు, పేదలు, నిరుపేదలు వాళ్ళు ఆంధ్ర గోల్డ్, 3 స్టేట్స్ ఇలా రకరకాల పేర్లతోటి, బూమ్ బూమ్ ఇలాంటి పేర్లు రకరకాల పేర్లతోటి విడుదల చేసినటువంటి లిక్కర్ని తాగి అనేక మంది చనిపోయారు. కొంతమంది అవయవాల్ని నష్టపోయి, అవయవాల్ని నిర్జీవం అయిపోయి అవయవాలు ఇవాళ కూడా మంచం మీద ఉన్నారు, మంచం మీద చావు బతుకుల మధ్య ఉన్నారు. అలా చనిపోయినటువంటి వాళ్ళు కానీ లేదా అవయవాలు పాడైపోయినటువంటి వాళ్ళు కానీ 30,000 మంది వరకు ఉంటారని చెప్పి పవన్ కళ్యాణ్ గారు 2024 ఎన్నికలకు ముందే చెప్పారు. సో నకిలీ మద్యం కారణంగా మానవ సమాజాన్ని నిర్వీర్యం చేసింది 2019 నుంచి 2024 మధ్య ఉన్నటువంటి ప్రభుత్వం అని చెప్పి ఆ వెబ్ సిరీస్లో ఇచ్చినటువంటి సందేశం. ఇక మరో కోణం, ఆ వెబ్ సిరీస్కి సంబంధం లేకుండా చంద్రబాబు నాయుడు గారు పాబ్లో ఎస్కోబార్ గురించి చెప్పారు. ఆ రాష్ట్రంలో డ్రగ్స్ లేదా గంజాయి, ప్రధానంగా గంజాయి విస్తీర్ణం పెరిగింది, గంజాయి వాడకం పెరిగింది, గంజాయి తయారీ పెరిగింది ఆంధ్రప్రదేశ్లో. అలాగే డ్రగ్స్ అమ్మకాలు పెరిగాయి. వీటన్నిటినీ కంట్రోల్ చేయడానికి చంద్రబాబు నాయుడు గారు ఈ 15 నెలల్లో ఆయన పడినటువంటి ఆవేదన, ఆయన పడినటువంటి శ్రమ మనకు తెలీదు. ఎందుకంటే యువత ఆంధ్రప్రదేశ్లో పక్కదోవ పట్టింది చాలా వరకు. గంజాయి అమ్మకం, గంజాయి తాగడం ఇలా అలవాటు పడిపోయారు. స్కూళ్ళకి, కాలేజీల వరకు వెళ్ళిపోయింది. మరోవైపు డ్రగ్స్, హైదరాబాద్లో డ్రగ్స్ రైడ్స్ చేస్తే ఆంధ్రప్రదేశ్లో నెల్లూరుకు సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కుటుంబీకుల్లో కొంతమంది, అలాగే వైజాగ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కుటుంబీకుల్లో కొంతమంది పిల్లలు ఇక్కడ బయటపడ్డారు. సో డ్రగ్స్ వాడకంలో కానీ గంజాయిలో కానీ దాన్ని రాష్ట్ర వ్యాప్తంగా తీసుకెళ్ళారు. ఇప్పుడు దాని యొక్క పర్యవసానాలు చూస్తున్నాం మనం. యువత కొంతమంది ఆ గంజాయి తీసుకొని వాళ్ళు ఏం చేస్తున్నారో కూడా తెలియకుండా రేపులు చేస్తున్నారు, పోయేటువంటి వాళ్ళ మీద పెట్రోల్ పోసి తగలబెడుతున్నారు. ఇలాంటి సంఘటనలు 15 నెలల్లో మనం అనేకం చూసాం. దీనికి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాన్ని విపక్షాలు విమర్శిస్తున్నాయి. కానీ ఇలాంటి పరిస్థితికి మూల కారణం 2019-24 మధ్య జరిగినటువంటి ఈ రుగ్మత. సో గంజాయి అలాగే డ్రగ్స్ ఏ విధంగా వ్యాపింపజేశారు, మారుమూల గ్రామాలకు కూడా తీసుకెళ్లి అమ్మేటువంటి పరిస్థితి ఆ రోజున ఉండేది. దాన్ని కూడా వెబ్ సిరీస్లో పెడితే ఆంధ్రప్రదేశ్ సమాజం కొంత అవేర్నెస్గా అవగాహన కల్పించిన విధంగా ఉంటుంది. బట్ ఇప్పుడు కేవలం ఇప్పుడు సిట్ విచారణ చేస్తుంది కాబట్టి లిక్కర్ స్కామ్కి సంబంధించి, ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించి పాయింట్ టు పాయింట్ ఎక్కడెక్కడ ఏం జరిగింది, ఎలా జరిగింది అనేది ఆ వెబ్ సిరీస్లో క్లియర్గా షూట్ చేయడం జరిగింది, మెసేజ్ ఇవ్వటం జరిగింది. సో ఇప్పుడు మనం ఈ మొత్తం స్కాములకు పాల్పడినటువంటి సూత్రధారి, పాత్రధారి, అసలు డాన్ని మనం దావూద్ అనాలా, లేదా హాజీ మస్తాన్ అనాలా, లేదంటే పాబ్లో ఎస్కోబార్ అనాలా, ఏమనాలి అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. ఇలాంటివన్నీ కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇప్పుడు సర్వే పెడుతున్నారు, అసలు ఏమనాలి ఇలా చేసినటువంటి వాళ్ళని. సో కాబట్టి ఆ పార్టీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు అడుగుతున్నారు ఆ డాన్ని ఏమనాలి అని, మరి మీరే ట్రోల్ చేయొచ్చు. Thank you.